హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం hotel style tasty kushka rice ఎలా చేయాలో చూద్దాం. ఈ రైస్ చాలా సింపుల్గా తక్కువ పదార్థాలతో చాలా రుచిగా ఉంటుంది. ముందుగా కుక్కర్లో నెయ్యి తీసుకోవాలి. నెయ్యి వేడయ్యాక మసాలా దినుసులు వేసుకొని వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి రంగు మారేంత వరకు కొద్దిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక టమాటా ముక్కల్ని కూడా వేసుకుని అవి కొద్దిగా మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారము, అలాగే 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇంకా 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక కప్పు కొత్తిమీరని అలాగే పుదీనాను కూడా తీసుకుని సరిపడా Salt కూడా వేసుకుని కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా తీసుకుని బాగా కలుపుకోవాలి. నేను బాస్మతి రైసు 3 కప్స్ తీసుకున్నాను. అందుకుగాను 6 కప్పుల వాటర్ని పోస్తున్నాను. నీళ్లు మరిగాక ఒక అరగంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. ఒక్కసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఈ రైస్ లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి. ఈ కుష్కా రైస్ రైతాతో కానీ లేదా వేరే కర్రీస్తో అయినా తింటే బాగుంటుంది. టేస్టీ అయిన కుష్కా రైస్ రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Like, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.